Hi friends, welcome to Kavyas kitchen vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అది కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి Thums up అయితే ఒక వీడియో అయితే చూసినాను అనమాట షార్ట్ వీడియోస్లో. అది యూజ్ అవుతుందో లేదో మరి మరి అనేది అయితే మన ఛానల్లో అయితే ఈరోజు చూపించబోతుందంట రివ్యూ అనమాట. అది సక్సెస్ అవుతుందో లేదో, అది ఎట్లాంటిదంటే జిడ్డు మరకలు అలా ఉన్నా కూడా కడాయిలకి వెనక పేరుకుపోయినట్టు జిడ్డు మరకలు అట్లా ఉంటాయి కదా, అట్లా దాంట్లోకి యూజ్ అవుతుంది అని చెప్పినారు. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో అనేది ఈరోజు మన ఛానల్ అయితే చూపించబోతున్నాను. సక్సెస్ అయితే వాడుకుందాం, లేదంటే ఇంకా మీరు కూడా ఒకసారి కూడా ట్రై చేయకండి, ఎందుకంటే డబ్బులు వేస్ట్, Thums up అవన్నీ వేస్ట్ అవుతాయి అనమాట. ఒకవేళ సక్సెస్ అయితే ట్రై చేసినా పర్లేదు. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేసేద్దాం. ఇలా జిడ్డు మరకలు ఇలా ఉంటాయి కదా, చూస్తున్నారు కదా, ఇలా జిడ్డు మరకలు ఇట్లా ఏదైనా ఉంటే పోతుంది అన్నారనమాట కడాయికి. మరి మనకి యూజ్ అవుతుందా లేదా అనేది అయితే ఈరోజు మన వీడియోలో చూసేద్దాము. చూసారు కదా ఎంత మురికి ఉందో, ఇదంతా సైడ్లకు వచ్చేసి చాలా ఉంది ఇదంతా. ఇది ఇంకా ఇదే కాకుండా ఏదైనా మీది వేరేది ఏదైనా ఉన్నా జిడ్డుగా అట్లా దానికైతే ట్రై చేయండి. నేనైతే దీనికి చూద్దామని చెప్పేసి అయితే ఇక్కడంతా సైడ్లకు ఉంది కదా, ఇక్కడంతా ఉంది అని చెప్పేసి ఇక్కడైతే దీని మీద ప్రయోగం చేద్దామని చెప్పేసి అయితే ఇంకా స్టార్ట్ చేసేసాను. ఇంకా సక్సెస్ అవుతుందో లేదో నాకు కూడా తెలీదు, చూద్దాం. ఇప్పుడైతే ముందుగా కావాల్సినవి అయితే ఇక్కడ వచ్చేసి సర్ఫ్ అనమాట. సర్ఫ్, ఇంకా Thums up, మెయిన్ మనకు Thums up కావాలి, వంట సోడా, సాల్ట్, విమ్, ఇవన్నీ అయితే కావాలి ఇప్పుడు మనకి. ఇవన్నీ ఇంట్లో ఉండేటివే, ఒక Thums up తప్ప ఇప్పుడు ఇవన్నీ ఇంట్లో ఉండేటివే కదా మన ఇంట్లో. ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ముందుగా అయితే Thums up ఎక్కువ అవుతుంది కదా, ఎక్కువ మనకి యూజ్ అయితే ఎక్కువ ఒక వారం వరకు పెట్టుకోవచ్చు, యూజ్ కాకుంటే ఇంకా పడేస్తాం కదా వేస్ట్గా. అందుకోసం అనేసి కొంచెం అయితే తీస్తాను. ఫస్ట్ అయితే మనం కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. ఫస్ట్ సాల్ట్ వేసుకొని ఒక స్పూను షేక్ చేసుకోవాలన్నమాట, జాగ్రత్తగా వేసుకోవాలి, పడుతుందేమో కింద. ఉందో చూసారు కదా, ఉప్పు వేస్తేనే ఎలా పొంగింది, అందుకోసమే గిన్నె పెట్టినాను అనమాట. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక చూసారు కదా, ఇట్లా గిన్నె పెట్టుకోవాలి, ఎందుకంటే ఉప్పు వేస్తే మటుకు చాలా పొంగుతుంది, అందుకోసమే గిన్నె పెట్టినాను అనమాట. ఇట్లా షేక్ చేసేసుకోవాలి సాల్ట్ వేసుకున్నాక. సాల్ట్ వేసేసుకొని షేక్ చేసేసుకుందాం.
ఇట్లా షేక్ చేసేసుకున్న తర్వాత మొత్తం దీంట్లోకే వేసేద్దాం. తర్వాత మనకి ఒక స్ప్రే బాటిల్ లాంటిది ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకోవచ్చు. ఒక వారం రోజులుగానే ఉంటుంది. దీంట్లో స్ప్రే బాటిల్లో పెట్టుకొని మీరు మనకు కావాల్సినప్పుడు యూస్ చేసుకోవచ్చు అని అన్నారు. మరి మనకైతే తెలీదు ఎంతవరకు సక్సెస్ అవుతుందో లేదో అనేది. ఇప్పుడు వంట సోడా 1 స్పూన్, మన బేకింగ్ పౌడర్ ఇంట్లో ఉంటుంది కదా బేకింగ్ సోడా, ఒక స్పూన్ అయితే వేసుకుందాము. అలాగే సర్ఫ్ కూడా ఒక స్పూను వేసుకొని కలిపేసుకుందాం. ఇవి మొత్తం కలిసిపోవాలన్నమాట. మరి నన్ను తిట్టుకోవద్దండి వేస్ట్ ఇవి అన్నీ అవి అవి అని. నేను ఊరికే దాంట్లో చూస్తాను కాబట్టి చెప్తున్నానండి, చూద్దాం మనం ట్రై చేద్దాం అని చెప్పేసి. అలాగే విమ్ము, మన ఇంట్లో ఇట్లా విమ్ము ఉంటుంది, విమ్ము కొంచెం వేసుకోవాలి. వేసుకొని మొత్తం మీకు ఒకవేళ ఇట్లా చూస్తే మీకు కూడా తెలుస్తుంది కదా అది నమ్మచ్చు లేదు అనేది, మరి సక్సెస్ అవుతుందా లేదా అనేది కూడా మీకు కూడా తెలుస్తుంది. ఇట్లా కలిపేసుకుందాం ఒకసారి. కలిపేసుకొని మీ దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉందనుకోండి దాంట్లోకి వేసుకోవచ్చు. ఇప్పుడు లిక్విడ్ మొత్తం రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, లిక్విడ్ అంతా అయితే రెడీ అయింది. మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బాటిల్లోకి, స్ప్రే బాటిల్లోకి కానీ ఇంకా మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే వేరే దాంట్లోకి దాంట్లోకి వేసుకొని ఒక వారం ఉంటుందంట. మరి నాకైతే తెలీదు, మరి మీరు నన్ను తిట్టుకోకూడదు. ఇప్పుడు మనం ట్రై చేద్దాం, జిడ్డు పట్టిన పాత్రల మీద ట్రై చేసేద్దాం పదండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను మా ఇంట్లో స్ప్రే బాటిల్ లేదు కదండి, ఇంకా ఉన్నదంతానే సర్దుకోవాలని చెప్పేసి టైం వేస్ట్ అనుకోవద్దండి, చూద్దామని చెప్పేసి అయితే ట్రై చేస్తున్నానని చెప్పాను కదా, ముందుగానే చెప్తున్నాను. మరి టైం వేస్ట్ వీడియోస్ అనద్దండి, <laughs> అందుకోసమే ఇట్లా బొక్కలు దగ్గరికి రామా, బొక్కలు అయితే పెడుతున్నాను. తప్పేం లేదు కదా ఇట్లా ట్రై చేస్తే మనకి యూజ్ అయితే హ్యాపీ, లేదంటే ఇంకోరు నేర్చుకుంటారా అది వేస్ట్ అని అట్లా అనమాట. నేనైతే షార్ట్ చూసాను అనమాట చాలా సార్లు, అందుకోసం అనేసి చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అట్లాగే మా వీడియోస్ చాలా ఉన్నాయి చూడండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే. ఇట్లా బొక్కలు ఉన్నదాంతోనే సర్దేసుకోవాలి కదా, బొక్కలు పెట్టేస్తున్నాను అనమాట అన్ని అంతా. మా పాప తీస్తూ ఉంది వీడియో.
సక్సెస్ అవుతుందో లేదో మరి చూద్దాము. ఒక రెండు అయితే కడాయి పెట్టినాను, చూద్దామని చెప్పేసి. ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ లిక్విడ్ మొత్తం ఇందులోకి అయితే వేసేసుకుందాము. కలుపుకుందాము ఒకసారి, కలుపుకొని వేసేసుకుందాం బాటిల్లోకి అయితే. కరెక్ట్ మనం తీసినాం కదా, ఇంకా ఇంతైతే అయింది. మొత్తం వేసేసుకొని మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడు చూద్దాం. ఓకే, మొత్తానికైతే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే చూద్దాము, పడుతుంది కదా స్ప్రే బాటిల్ లాగే పడుతుంది చూస్తే. సేమ్ చూద్దాం రండి. కడిగి కదా కడాయి అయితే రెడీగా పెట్టేశాను. జిడ్డుగా ఉంది కదా ఇక్కడ సైడు, చూద్దామని చెప్పేసి వదులుతున్నాను అనమాట. అంతా బాటిల్లో అంతా గడ్డ వస్తుంది అనమాట. చూస్తున్నాను అంతా పడుతుందా లేదా. ఇది కలుపుకొని వేసుకోవాలి. సర్ఫ్ అడ్డం వస్తుంది, చిన్నగా ఉన్నాయి కదా బొక్కలు, దీనిలో అడ్డం పడుతుంది అనమాట. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకొని వేసేసుకున్నాం కదా అంతా. ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుదాము. తీసుకొని అయితే చూద్దాం. వాళ్ళ ఊరికి ఇట్లా అంటేనే పోయింది, మరి మనకి యూజ్ అవుతుందో లేదో చూడాలి. నేనేం పీస్ ఊరికే మామూలుదండి ఇది తీసుకోయింది మటుకు. అది సిల్వర్ది అయితే కాదు, అదే ఏమంటారు దాన్ని, ఆ పీస్ అయితే కాదు. జస్ట్ ఇంకా కొంచెం వేసుకొని అయితే చేద్దాం. ఇక్కడ సైడ్ మనకి ఎక్కువ ఉంది కదా జిడ్డు పట్టినట్టు సైడ్లకి
పోతుంది. పోతుంది.
కొంచెం పోతున్నట్టుంది. ఇక్కడ ఎక్కువ ఉంది అనిపిస్తుంది కదా, ఇక్కడ రుద్దుకుందాము.
చూసారు కదండి, ఇక్కడైతేగా ఇక్కడ సైడ్లకైతే కొంచెం వదిలింది. నాకైతే తెలిసినంత వరకు అయితే ఇక్కడ సైడ్లకైతే వదిలింది, కానీ ఇక్కడైతే అంత పోవడం అయితే లేదు. మరి తక్కువ ఉన్నప్పుడు పోతుందేమో. ఇక్కడ అంత జిడ్డు ఉంటుంది కదా, అంతైతే మురికైతే నల్లగే వస్తుంది. మరి అంత మురికి అయితే కింద పోయింది. ఇక్కడ కూడా అంత రుద్దుదాము, లోపల కూడా వేసి జిడ్డు అనేది పోతుంది కదా. చూద్దాం ఆఫ్టర్ బిఫోర్కి తేడా ఉంటుందో ఉండదో. ఇంకా ఇక్కడంతా చూసారు కదా, కొంచెం అయితే వదిలినట్టయితే అనిపిస్తుంది. లైట్ కొంచెం అయితే వదిలినట్టయితే అనిపిస్తుంది. ఇప్పుడు ఇది కూడా చూద్దాము. ఇప్పుడు దీనికి మనకు పూర్తిగా తెలిసిపోతుంది కదా. కొంచెం అయితే పర్లేదు, మరీ అంత కాదు. దీనికి కూడా వేసేసుకొని చూద్దాం. వేసుకుంటా రుద్దుతా ఉన్నాను కానీ అంత అయితే పోతలేదు. మరి దానికైతే జస్ట్ కొంచెం వదిలింది, దీనికి కూడా కొంచెం అయితే పోయింది. మీకు ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికీ తేడా ఫస్ట్ చూసింటారు కదా, కనిపిస్తుందో లేదో. ఇంకా మనం మీద పీసెస్ రుద్దుకునేది మేలు అనిపిస్తుంది. లోపల కూడా రుద్దుదాము. ఏమంటే జిడ్డు అయితే పోతుంది అనిపిస్తుంది, మామూలు జిడ్డు అయితే. చూపియద్దు. ఇప్పుడు మరి చూద్దాం కడిగి. చూసారు కదా, ఏం యూజ్ అయితే లేదు. దీనికైతే యూజ్ అయితే లేదు, దానికైతే కొంచెం అయితే వదిలిందండి. ఎందుకు చెప్పాలి, ఇదైతే మరి ఎందుకో పోలేదు, కొంచెం అయితే పోయింది. అప్పటికి ఇప్పటికి కొంచెం అయితే తేడా ఉంది. ఇదైతే కొంచెం ఇక్కడ అంతా పోలేదు కానీ ఇట్లా సైడ్లకు అయితే పోయింది. ఎందుకంటే ఎందుకు అబద్ధం చెప్పాలి, నిజమే చెప్తున్నాను నేనైతే. ఇక్కడైతే సైడ్లకైతే కొంచెం అయితే వదిలిందండి. ఇక్కడ సైడు ఇక్కడ సైడు ఇదైతే కొంచెం పర్లేదు అనిపించింది ఈ కడాయికి అయితే. ఇంకా ఇక్కడ సైడ్ అయితే కొంచెం అయితే పోయలేదు, మనం పీసెస్ రుద్దుకుంటే కానీ పోదు ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడ సైడ్లకైతే బెటర్. జిడ్డు అయితే కొంచెం వదిలింది, చూస్తున్నారు కదా, కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది లోపలైతే. అంత యూజ్ అయితే కాదు, ఊరికే నాకు తెలిసి టైం వేస్ట్ అనిపిస్తుంది. ఇది కూడా అంతే, కొంచెం అయితే పోయింది అంతే, ఇంకా మొత్తం అయితే పోలేదు. మీరైతే ఇంకా టైం వేస్ట్ అనే అనుకుంటారు నాకు తెలిసినంత వరకు అయితే.
చూసారు కదా, నేను చేసిన కడాయి క్లీనింగ్ కొత్తగా ఉంది అని చేశానన్నమాట. యూట్యూబ్లో చూసి అయితే చేశాను. మరి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, తప్పేం లేదు. కానీ టైం వేస్ట్, అదైతే మనం పీసెస్ రుద్దుకుంటే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. Thanks for watching. Bye.